పూలు వేస్తున్నాను. సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణకాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూమకేతవే నమః, గణాధిపాయ నమః, గణాధ్యక్షాయ నమః, పాలచంద్రాయ నమః, గజాననాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంభాయ నమః, స్కందపూర్వజాయ నమః, సిద్ధిగణపతే నమః, బుద్ధిగణపతే నమః, వరసిద్ధిగణపతే నమః, లక్ష్మీ గణపతే నమః, కుమారగురువే నమః, శక్తిహస్తాయ నమః, పాశాంతరాయ నమః, డుండి వినాయకాయ నమః. శ్రీవరే శ్రీమన్మహాగణపతితాప్య నమః. నానావిధేచ్ఛ పరిబలవత్రుష్వాక్షరాన్ సమర్పయామి. ధూపం భావయామి, ధూపం భావయామి, దీపం దర్శయామి. ప్రయచ్ఛామి. అమృతమస్తు అమృతోపస్రవసి. ఓం మహాగణాధిపతయే నమః. నేడు చిల్డ్రన్స్ పార్క్ వద్ద నిర్వహిస్తున్నటువంటి విఘ్నేశ్వర నవరాత్రుల్లో భాగంగా మన గణనాథుని వద్ద మహా అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఉంది. కావున భక్త మహాశయులందరూ కూడా ఇట్టి కార్యక్రమంలో పాల్గొని ఆ పరమేశ్వర పరమేశ్వరి స్వరూపమైనటువంటి ప్రసాదాన్ని స్వీకరించి నిన్ను నూరేళ్లు చల్లగా ఆయురారోగ్యాలతోటి వర్ధిల్లాలని కోరుతున్నాము. అన్నప్రసాదం స్వీకరించడం వల్ల గణనాథుని యొక్క అనుగ్రహం చేత మనకు అష్టైశ్వర్యములు కలుగుతాయి, అదేవిధిగా ఆయురారోగ్యం కలుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఇట్టి కార్యక్రమంలో పాల్గొని ఆ గణనాథుని యొక్క అన్నప్రసాదాన్ని స్వీకరించాలని కోరుతున్నాం. ఓం స్వహ బ్రహ్మణే స్వహ. మధ్య మధ్య ఉదకపానీయం సమర్పయామి. నివేదన నైవేద్యం సమర్పయామి. నమస్కారం. మహాగణపతితాభ్యో విఘ్నకర్త విఘ్నేశ్వరం దేవతాయ నమః. హస్తముఖపాదపక్షాన్ సమర్పయ చందనే కరవృత్తం సమర్పయ తాంబూలాన్ సమర్పయ హిరణ్యముద్ర దక్షిణాం సమర్పయ దేవతాభ్యో నమః. నమస్కారం. అక్షతాం సమర్పయామి. మహాగణాధిపతి దేవతాయే నమః. హస్తముఖపాదపక్షాన్ సమర్పయ చందనే కరవృత్తం తాంబూలాన్ సమర్పయ హిరణ్యముద్ర దక్షిణాన్ సమర్పయామి. అథవా మంగళ నీరాజన దీపం మానవ సంశయజార వీరోగామష్టం బృహంజగర అభిప్రజ్ఞాహే శ్రియా మహాపరిపాలయ నిత్యశ్రీరస్తు సంతతకం శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు. వేదోక్తం పరిపూర్ణాయుష్యాభివృద్ధిరస్తథాస్తు.
అయ్యగారు అయ్యగారు కొంచెం ముందు జరవా?
విఘ్నేశ్వరా విఘ్నేశ్వరా విఘ్నాలు తొలగించి మమ్మేలరా మమ్మేలరా. మమ్మేలు దైవంబు నీవేనురా, మమ్మేలు దైవంబు నీవేనురా. నీ పాదదాసులం మేమేనురా, నీ పాదదాసులం మేమేనురా. విఘ్నేశ్వరా విఘ్నేశ్వరా విఘ్నాలు తొలగించి మమ్మేలరా మమ్మేలరా. మీ ఆదుకొమ్మంటిమి శరణంటిమి ఆదుకొమ్మంటిమి, నీ పాద సన్నిధిలో మేముంటిమి, నీ పాద సన్నిధిలో మేముంటిమి. విఘ్నేశ్వరా విఘ్నేశ్వరా విఘ్నాలు తొలగించి మమ్మేలరా మమ్మేలరా మమ్మేలరా. జై బోలో గణేష్ మహారాజ్ కి
జై.
మహాగణాధిపతి నమః. సర్వేశ్వరం దేవతాయ నమః. నమస్కారం. మంగళ నీరాజన దీపం దర్శయామి. మంగళ చూపించి అక్షతలు తీసుకోండి. కుడివైపు ఐదు ప్రదక్షిణలు. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని పునః ప్రదక్షిణే పదే పదే. పాపోహం పాపకర్మాణం పాపాత్మ పాపసంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష గణనాయక. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యచ్చ సకలం పరస్మై నారాయణేతి సమర్పయామి. ఏతత్ ఫలం శ్రీ మహాగణపతిదేవత శరణారవిందార్పణమస్తు నమస్కరోమి. గుంజీలు, లెంపకాయలు, మొట్టికాయలు మర్చిపోవద్దు. మహాగణాధిపతిదేవతాభ్యో నమః. నమస్కారం. నిర్విఘ్నకర్త విఘ్నేశ్వర దేవతానుగ్రహస్తు శుభమస్తు ఆయుష్యమస్తు ఆరోగ్యమస్తు అష్టైశ్వర సంపత్ప్రాప్తిరస్తథాస్తు. ఆనంద ఇత్యాది కర్పూర నీరాజనం తుభ్యం సంప్రదరే నమః. అందరూ కూడా ఒకసారి చెప్పండి.